వైసీపీ హయాంలో రాష్ట్రానికి ఒక్క బహుళజాతి కంపెనీ కూడా తీసుకొని రాలేదని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆరోపించారు. గత ఐదేళ్లలో ఉద్యోగాలు లేకపోవడంతో యువత వలసలు వెళ్లిపోయారన్నారు. రాష్ట్రంలోనే మొట్టమొదటి జాబ్ మేళాను నెల్లూరులో నిర్వహిస్తున్నామని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో నిరుద్యోగుల్లో నమ్మకం వచ్చిందన్నారు. ప్రస్తుతం ముప్పై కంపెనీల్లో యువతకు ఉద్యోగాలు కల్పిస్తున్నామన్నారు. రానున్న రోజుల్లో మరిన్ని జాబ్ మేళాలు నిర్వహిస్తామంటున్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డితో మా ప్రతినిధి రాజారావు ముఖాముఖి.
నెల్లూరు జిల్లాలో ఈ జాబ్ మేళాకి పెద్ద ఎత్తున తరలివచ్చారు. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు నిరుద్యోగ యువతకి ఉద్యోగాలలో ఉండాలనే ప్రధాన లక్ష్యంతో కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇప్పుడు ప్రధానంగా మీరు ఎంతో కష్టపడి పెద్ద ఎత్తున కంపెనీలతో ఈరోజు మెగా జాబ్ మేళాని ప్రారంభించారు. మీకు ఎందుకు అనిపించింది ఇది నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు అవకాశం ఇవ్వాలనేది?
మేము ఎప్పుడు ఎలక్షన్ క్యాంపెయినింగ్కి వెళ్తున్నాము, ప్రతి విలేజ్లో చూస్తూ ఉన్నాము. అన్ని ప్రాబ్లమ్స్ తోటి అన్నిటికన్నా ఎక్కువ యువకులు అందరూ ఖాళీగా తిరుగుతా ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులు నా దగ్గరకు వచ్చి కూడా ఎంతో మంది మహిళలు మా మా పిల్లలకి ఉద్యోగాలు లేవు, గత ఐదు సంవత్సరాల నుంచి ఒక ఉద్యోగం కూడా లేదు, చదివేసి ఖాళీగా ఉన్నారు, ఇంట్లో ఉన్నారు, ఏదో ఒక ఉద్యోగ అవకాశం కల్పించండి అమ్మా అని చెప్పి ప్రభాకర్ రెడ్డి గారిని గాని నన్ను గాని ఇద్దరిని అడగడం జరిగింది. సో మేము అప్పుడు వాళ్ళకి తప్పకుండా మీకు ఉద్యోగాలు ఇప్పిస్తాము, లోకల్ గా ఉద్యోగాలు రావడానికి కూడా మన ప్రభుత్వం వస్తే పిల్లలకి అందరికీ ఉద్యోగాలు వచ్చేటట్టు చేస్తాము అని చెప్పాము. మన ప్రభుత్వం వచ్చి మూడు నెలలు అయింది. ముఖ్యమంత్రి గారితో ఈ విషయం మాట్లాడడం కూడా జరిగింది. ఇంకా టైం ఉంది కాబట్టి, దానికి టైం పడుతుంది కాబట్టి ఈ లోపల ప్రభాకర్ రెడ్డి గారు నేను ఫౌండేషన్ తరఫున ఒక జాబ్ మేళా పెడితే కొంతమంది కన్నా మనం వెంట వెంటనే ఉపాధి కల్పించగలము అనే ఆలోచనతోటి ఈ రోజు ఈ జాబ్ మేళా కండక్ట్ చేయడం జరిగింది.
ఎన్నికల ప్రచారంలో మీకు అక్కడ మార్పు చూసి ఆలోచన వచ్చింది. కోవూరు నియోజకవర్గానికి కేవలం ఇద్దాం అనుకుంటున్నారా? ఎన్ని కంపెనీలు వచ్చాయి? ఎంతమంది నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి ఈ మెగా జాబ్ మేళాలో?
యాక్చువల్లీ నేను పెట్టింది కోవూరు నియోజకవర్గం కనే పెట్టాను. బట్ కొంతమంది పిల్లలు పాపం వాళ్ళకి ఉద్యోగం లేదనే దీంతో ఎవరికైనా ఉంటది ఆ ఇంట్రెస్ట్, వాళ్ళు కూడా అప్లోడ్ చేసుకోవడం జరిగింది. సో వాళ్ళకి కూడా అవకాశం ఇస్తామని చెప్పాము. ఆల్రెడీ ముప్పై ఎనిమిది కంపెనీలు, టెక్ మహేంద్ర, హెటిరో డ్రగ్స్, ఫిన్టెక్ ఇలాంటివి ఇంకా చాలా కంపెనీస్, ముప్పై ఎనిమిది కంపెనీలు ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఆఫర్ లెటర్ ఇస్తే తప్పకుండా వాళ్ళకి జాబ్ వచ్చినట్టే అని చెప్పి చెప్తున్నాము. మేబీ ఈ రోజు ఇక్కడ చూస్తే నాలుగైదు వేల మంది పిల్లలు వచ్చున్నారు, అందరూ ఎన్రోల్ చేసుకొని ఉన్నారు.
రాష్ట్రంలోనే మొదటి మెగా జాబ్ మేళా అనేది. అయితే ఇంత వేల మందిగా వచ్చారు యువకులు, వీరందరూ కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశాలు మీరు కొనసాగిస్తారా? కంపెనీ వాళ్ళతో కూడా పూర్తిగా మాట్లాడే విధంగా చేస్తారా?
యాక్చువల్గా ఇంతమంది నేను కూడా ఆశ్చర్యపోయాను. యాక్చువల్గా ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లేస్మెంట్స్ అడిగున్నాను వాళ్ళందరినీ, కంపెనీస్ వాళ్ళని. ఒక రెండు మూడు వేల మంది వస్తారేమో ఈ రోజు చూస్తే నాకు ఇప్పటికే ఇంతమంది వచ్చారంటే పిల్లలు, అదే నేను చెప్పాను కూడా వాళ్ళకి ఎన్రోల్మెంట్ కూడా ఇంకా ఆపండి, మరీ ఎక్కువ అయిపోతే కూడా మనం ఇవ్వలేము, డిసప్పాయింట్ అవుతారని చెప్పి కూడా చెప్పడం జరిగింది. వాళ్ళకి ఇప్పుడు ఈ రోజు ఎంతమందికి ఇవ్వగలమో అంతమందికి ఇచ్చి కొరవ నెక్స్ట్ మళ్ళీ ఆ ఎన్రోల్ చేసుకున్న పిల్లలకి ఎందుకు రాలేదో వాళ్ళకి ఏమైనా ట్రైనింగ్ ఉన్నా ఇప్పించి వాళ్ళందరూ అయిపోయేదాకా మళ్ళీ ఇంకోసారి ఎన్రోల్ చేయకుండా ఈ జాబ్ మేళాని ఎవ్రీ త్రీ మంత్స్ ఒకసారి మనం ఇక్కడ కండక్ట్ చేయబోతున్నాము. సో వీళ్ళందరూ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎన్రోల్మెంట్. సో ఆ రకంగా వాళ్ళు నిరుత్సాహపడకుండా ఇప్పుడు ఎంతమందికి వస్తుందో చూసి తర్వాత మళ్ళీ కొరవాళ్ళకు కూడా రావడానికి తప్పకుండా ప్రభాకర్ రెడ్డి గారు నేను ప్రయత్నిస్తామని చెప్పి వాళ్ళందరికీ మాటిస్తున్నాం. దీన్ని చూస్తే నాకు ఈ రోజు అనిపించింది, గత ఐదు సంవత్సరాల్లో ఉద్యోగాలు లేక యువత ఎంత ఇబ్బంది పడ్డారో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయిన తర్వాత అన్ని విధాలా అందరి మీద దృష్టి పెట్టి చేస్తున్నారు. దాంట్లో ఒక భాగంగా మేము ప్రభుత్వం చేసే లోపల చిన్న చిన్నవి ఏమైనా ఉంటే మనం అలాట్ చేయించగలమని చెప్పి చేసిన ప్రయత్నమే ఈ జాబ్ మేళా.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి దేశంలోనే ఒక ప్రత్యేకం ఉంది, కంపెనీలందరితో పరిచయాలు ఉన్నాయి. అదేవిధంగా మనం కంపెనీలకి యువతను పంపిస్తున్నాము. నెల్లూరు జిల్లాలో కూడా అనేక సెజ్లు కూడా ఉన్నాయి, అంటే ఖాళీ స్థలాలు ఉన్నాయి, ఏ కంపెనీలు పెట్టాల. వీటిని మీరు కొత్తగా అలాంటి కంపెనీలు అలాంటి ప్రయత్నం ఏం చేస్తున్నారు?
సీఎం గారి దృష్టికి తీసుకెళ్లున్నాము. మన ఇక్కడ ఇఫ్కో సెజ్ ఉంది, షుగర్ ఫ్యాక్టరీ ఏరియా ఉంది, ఇవన్నీ అక్కడ ఏదో ఒక ఇండస్ట్రియల్ హబ్స్ తీసుకురావాలని చెప్పి లోకల్ గా కూడా పిల్లలకి అందరికీ ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలన్నదే ఏ విధంగా అయితే చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయమో మాది కూడా అదే నిర్ణయం. ఆయన ద్వారా మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. అది కూడా త్వరగానే చేస్తారని అనుకుంటున్నాం.
ఇదే విధంగా ప్రతి నియోజకవర్గంలో కూడా ఎమ్మెల్యేలు నిరుద్యోగ యువత కోసంగా అనేక కంపెనీలు తీసుకొస్తే నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు దక్కుతాయి. నెల్లూరు నుంచి కెమెరామ్యాన్ సూర్యప్రకాష్తో రాజారావు, ETV న్యూస్.